ఒకప్పుడు మలయాళంలో మాత్రమే చిన్న సినిమాలు భారీ విజయాలు అందుకునేవి. ఆ తరువాత కాలంలో కోలీవుడ్ వైపు నుంచి కూడా అటువంటి ప్రయత్నాలు మొదలయ్యాయి. ఇక అతి తక్కువ బడ్జెట్ లో నిర్మించిన సినిమాలు భారీ వసూళ్లను రాబట్టడం అనేది ఇప్పుడు తెలుగులోనూ కనిపిస్తోంది. చిన్న చిన్న సినిమాలు ఇప్పుడు అటు థియేటర్లోనూ ఇటు ఓటీటీలోనూ సంచలనాన్ని నమోదు చేస్తున్నాయి. అలాంటి సినిమాల జాబితాలో చేరిపోయిన మరో సినిమానే లిటిల్ హార్ట్స్. ఆదిత్య హాసన్ నిర్మించిన ఈ సినిమాకి సాయి మార్తాండ్ దర్శకత్వం వహించాడు. మౌలి తనుజ్, శివానీ నగరం, జైకృష్ణ, నిఖిల్ అబ్బూరి ప్రధానమైన పాత్రలు పోషించిన ఈ సినిమా కేవలం 2.5 కోట్ల రూపాయల బడ్జెట్ తో రూపొందింది. అలాంటి సినిమా థియేటర్ల వైపు నుంచి ఏకంగా 38 కోట్ల రూపాయలు కొల్లగొట్టింది. కంటెంట్ ఉన్న సినిమాను ఆడియన్స్ ఆదరిస్తారనే విషయాన్ని మరోసారి నిరూపించింది ఈ మూవీ. ఇది ఒక teenage love story. Akhil, Katyayani అనే ఇద్దరు స్టూడెంట్స్ మధ్య ఈ ప్రేమ కథ నడుస్తుంది. పేరెంట్స్, టీనేజ్ పిల్లలు, చదువులు, ప్రేమలు అనే అంశాల చుట్టూ ఈ కథ తిరుగుతుంది. అందరికీ తెలిసిన విషయాలే అయినా ఆ అంశాలను సరదాగా కనెక్ట్ చేయడంలో దర్శకుడు సక్సెస్ అయ్యాడు. అదే ఈ సినిమాకి పెద్ద విజయాన్ని తెచ్చిపెట్టింది. ఈ సినిమాకి ఓటీటీ వైపు నుంచి కూడా మంచి రెస్పాన్స్ వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఓటీటీ హక్కులు ఈటీవీ విన్ కి లభించాయి. అక్టోబర్ 1 నుంచి స్ట్రీమింగ్ అవుతోంది.